హాయ్ అండి, ఇవాళ క్రిస్పీ కార్న్ చేస్తున్నాను. ఏ రెస్టారెంట్లోకి వెళ్ళినా స్టార్టర్స్లో ఫస్ట్ ఉండేది క్రిస్పీ కార్నే, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. దానికోసం ఫస్ట్ ఒక గిన్నెలో నీళ్లు మరిగించుకోవాలి. అందులో స్వీట్ కార్న్ వేసి ఒక 2 పొంగులు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ ఉడికించకూడదండి, జస్ట్ 2 పొంగులు వస్తే సరిపోతుంది. చూసారు కదా, పొంగుతున్నప్పుడు చక్కగా నేను ఈ విధంగా వడగట్టేసుకున్నాను. వడగట్టేసుకొని మనం ఒక ప్లేట్లోకి వేసుకోవాలి ఆ స్వీట్ కార్న్ని. ఈ స్వీట్ కార్న్లో ఒక పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ మిరియాల పొడి, ఒక్క స్పూన్ మైదా, ఒక్క స్పూన్ కార్న్ ఫ్లోర్ వేసి ఇదంతా బాగా దానికి కోటింగ్ అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇంకొక 4 స్పూన్ల కార్న్ ఫ్లోర్ వేసి కలపాలండి. అట్లా వేరేగానే కలపాలి. మనం ముందే కార్న్ ఫ్లోర్ వేస్తున్నాం కదా అని 5 స్పూన్లు వేసేయకూడదు. ఒక స్పూన్ మైదా, ఒక స్పూన్ కార్న్ ఫ్లోర్ వేసి ఒకసారి కోటింగ్ అయిన తర్వాత ఒక 4 స్పూన్ల కార్న్ ఫ్లోర్ వేసేసి ఒక్కసారి ఇట్లాగా కోటింగ్ చేసుకోవాలి. ఇక్కడ అవసరం అనుకుంటే ఒక పావు స్పూన్, అర స్పూన్ నీళ్లు ఒక్కసారి ఇట్లాగా చిలుక్కుంటే గనక, చక్కగా చల్లుకుంటే ఆ కోటింగ్ అనేది పర్ఫెక్ట్గా పడుతుందన్నమాట. ఈ విధంగా కోటింగ్ అంతా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఒక జల్లెడలో వేసేసి ఇట్లా తిప్పుకున్నాం అనుకోండి, దానికి ఉన్న ఎక్స్ట్రా పిండి అంతా కింద రాలిపోతుంది. ఈ విధంగా చేసేసుకొని మొత్తం జల్లించేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం కోటింగ్ చేసుకున్న స్వీట్ కార్న్ వేసి వేయించుకోవాలండి. ఇక్కడ ఒక్కొక్కసారి స్వీట్ కార్న్ పేలే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఒక్కసారి మనం ఇట్లా మూత గనక అడ్డం పెట్టుకుంటే కొంచెం మన మీద పడకుండా ఉంటుంది. పేలిద్ది అని కన్ఫర్మ్ ఏం కాదండి, ఒకవేళ పేలితే గనక అదే అట్లా పెట్టుకుంటే మంచిదన్నమాట. ఈ విధంగా చక్కగా వేయించేసుకోవాలండి ఎర్రగా. మనం ఇప్పుడు తీస్తున్నామంటే ఇట్లా వేస్తుంది ఎంత సౌండ్ వస్తుందో అంత క్రిస్పీగా వేగిపోతాయి. ఈ విధంగా అన్నీ వేయించేసుకొని పక్కన పెట్టేసుకొని మిగతావన్నీ కూడా ఇదే విధంగా ఆయిల్లో వేసేసి చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ, ఒక 15 రెబ్బలు వెల్లుల్లిపాయ సన్నగా తరిగి వేశాను. చిన్న అల్లం ముక్క కూడా తురిమి వేసుకున్నాను. ఒక పచ్చిమిర్చి కూడా తురిమి చక్కగా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఎర్రగా వేయించుకోవాలండి. మా ఇంట్లో వాళ్ళు ఇలాంటి స్టార్టర్స్లో వెల్లుల్లిపాయ ఇష్టంగా తింటారు, అందుకని చెప్పేసి నేను వెల్లుల్లిపాయ కొంచెం ఎక్కువగా వేశాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ ఉంది కదా, అవి కూడా వేసేసుకొని ఇక్కడ రుచికి సరిపడా మిరియాల పొడి, సాల్ట్, కొంచెం సీజనింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. దీంట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని అదేవిధంగా ఒక్క నిమ్మకాయ పిండుకుంటే స్టార్టర్ అనేది రెడీ అయిపోతుందండి. ఎంత పెద్ద రెస్టారెంట్కి వెళ్ళినా ఫస్ట్ ప్రిఫరెన్స్ దీనికే ఇస్తారు. టేస్ట్ బాగుంటుంది, చాలా తక్కువ ఖర్చు అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి.